మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి బాలాజీ నగర్ తండా, ఇది మనకు చెల్లంపల్లి గ్రామ పంచాయతీ చెల్లంపల్లి కిందికి వస్తుంది.
చలో గల్లం
ఇది మనకు రంగా కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే నీటిని నీటిని స్టోరేజ్ చేసుకోవడానికి మనకు నిర్మించేటువంటి ఏవైతే ఫామ్ ఫండ్స్ ఉంటాయో అవి కూడా మనకు ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఉన్నాయి. అదా అలా అయితే ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. మన దగ్గర ఫీల్డ్ అసిస్టెంట్ మరి శ్రీనివాస్ గారు ఉన్నారు.
శ్రీను,
వారిని అడిగి తెలుసుకుందాం. ఏంటంటే ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఏమేం పథకాలు ఉంటాయి, ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, వీటిని ఏ విధంగా తెలుసుకోవాలి, ఎప్పుడు మరి ఎవరు దీనికి అర్హులు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
ఓకే, ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్, చెల్లంపల్లి గ్రామ పంచాయతీ అది. నేను ఫీల్డ్ అసిస్టెంట్గా ట్వంటీ ఇయర్స్ నుంచి చేయడం జరుగుతుంది.
ఓకే, అయితే చాలామంది రైతులకు ఏంటంటే అసలు గవర్నమెంట్ దగ్గర ఏమేమి పథకాలు ఉన్నాయో అంతగా తెలియదు. అసలు ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఎలాంటివి ఉంటాయి, ఎట్లా ఇది తెలుసుకోవాలి మనం?
ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి పథకం రెండు వేల ఐదులో స్టార్ట్ చేసినప్పటి నుంచి దాదాపుగా నైంటీ పర్సెంట్ రైతులకు ఉపయోగపడే వర్క్సే ఉంటాయి ఇక్కడ. అయితే మనకు ముఖ్యంగా ఇక్కడ వాటర్ స్టోరేజ్ వర్క్స్ ఎక్కువగా, వాటర్ స్టోరేజ్ వర్క్స్.
ఓకే,
తర్వాత వచ్చేసి రైతులకు వాళ్ళకు ఉపాధి, వాళ్ళకు ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం అప్పుడు పంటలు వేసుకోవడం, మనం మిగతా టైంలో పనులు లేకపోవడం, ఆ టైంలో దాని సందర్భంగా స్టార్ట్ అయింది.
అవును.
అయితే అక్కడ నుంచి మనకు వీళ్ళకు కూడా ఎప్పుడు దీని మీద డిపెండ్ కాకుండా రైతులకు కూడా ఇప్పుడు ఆవుల షెడ్లు నిర్మించడం కానీ, గొర్రెల షెడ్లు కానీ, ఇప్పుడు ప్రజెంట్గా కోళ్ళ షెడ్ కూడా ఇస్తున్నారు. ప్రజెంట్గా కోళ్ళ షెడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అట్లా ఇక్కడ స్కీమ్స్ అనేది ఉంటుంది. అయితే ఈ స్కీమ్స్కు మనం ఎట్లా అప్లై చేసుకోలేదు అంటే మన గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ నాలుగు ఇట్లా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీని కానీ అక్కడ కన్సల్ట్ అయితే మనకు చిన్న సన్నకారు రైతులకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇందులో ఐదు ఎకరాలు ఉన్న ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులకు ప్లస్ జాబ్ కార్డు తప్పనిసరి ఉన్న రైతులకు ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది.
అచ్చా.
దీంతో పాటు మనకు ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే పండ్ల తోటలు కానీ రైతులకు పండ్ల తోటలకు అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి, అది లేబర్ వర్క్ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వాళ్ళకు ఏంది ఒక టూ త్రీ ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ కూడా టూ త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా రావడం జరుగుతుంది వాళ్ళకు. మామిడి కానీ, జామ, సీతాఫల్, ఇంకోటి ఇప్పుడు డ్రాగన్ కూడా, రకరకాల పంటలు, నిమ్మ అలాంటివి పంటలకు కూడా మనకు ఇందులో ఇవ్వడం. ఇంకోటి చెరికల్చర్ కూడా ఉంది ఇందులో. చెరికల్చర్ దానికి ఏంది మొక్కలు నాటించడం దాన్ని కూడా ఇందులో నుంచి చెరికల్చర్ చేసే వాళ్ళు కూడా ఇందులో బెనిఫిట్ ఉండొచ్చు. అయితే మనకు ఐదు ఎకరాల బిలో ఉండాలి, ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే సరే. అంటే ఇప్పుడు ఎక్కడైనా మనకు ఈ సెరికల్చర్లో కానీ తర్వాత హార్టికల్చర్లో కానీ అంటే ఈ ఏరియాలో ఎక్కడైనా వచ్చినాయా రైతులకి?
ఉన్నదండి. మన తన హార్టికల్చర్ పెట్టేసిన సీతాఫలం పెట్టినది, మామిడి, జామ, అట్లాంటివి చాలా ఇచ్చినాం.
ఓకే. అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది అవి వచ్చే వాళ్ళకి?
మనకు రెండు వేల నైన్ నుంచి అప్పుడు అప్పుడు ఉన్నది హార్టికల్చర్ కన్సల్టెంట్ ఈజెస్లో.
ఉమ్. ఉమ్.
అప్పుడు మామిడి ఎక్కువ ఇచ్చినట్టు మా దగ్గర. అప్పుడు ఫస్ట్ టైం వచ్చేసి మేము నూట అరవై ఎకరాలు ఇచ్చినాం ఇక్కడ మొత్తం.
ఓకే.
అప్పుడు గ్రామ పంచాయతీ పెద్దగా ఉండే, ఇప్పుడు డివైడ్ అయ్యింది.
ఉమ్.
అప్పుడు ఉన్నప్పుడు దాదాపు నూట అరవై ఎకరాలు ఇచ్చినాము మామిడి. మా తాన్న తోటలు మొత్తం ఈజీఎస్ తోటలే, మామిడి తోటలన్నీ ఇక్కడ చిల్లంపల్లో ఉన్నాయి.
ఓకే. ఉమ్. సరే, అయితే ఇప్పుడు దీంట్లో ఎట్లా వస్తుంది అమౌంట్, ఎట్లా వస్తుంది, దేని దేనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఫిట్స్ గిన్నె తీయడానికి అవన్నీ వచ్చేసి లేబర్ వర్క్ ఉంటుంది, లేబర్ తీస్తారు.
ఉమ్. ఉమ్.
ఇక ఒక మొక్కలు కూడా అప్పుడు ఏం చేసేది, గవర్నమెంట్ నర్సరీ నుంచి సప్లై చేసేది.
ఉమ్.
ప్రజెంట్గా ఏమైందంటే కొంచెం సీడ్స్ కరెక్ట్గా రావడం లేదని చెప్పి రైతులకి ఆ ఛాయిస్ ఇస్తున్నారు. కొంచెం పది రూపాయలు ఎక్కువైనా సరే కానీ మంచి సీడ్స్ సెలెక్ట్ చేసుకో, ఎందుకంటే ఇప్పుడు ఒక రోజు పోయేది కాదు, కొన్ని తరంగా నడిచేది అది.
ఉమ్. అవును.
కాబట్టి దానిలో ఏం చేస్తున్నారు, ఆ మొక్కలను సెలెక్షన్ కూడా రైతులకు ఆప్షన్ ఇస్తున్నారు. వాళ్ళు బిల్స్ తీసుకొని చేస్తే వాళ్ళకి బిల్స్ పేమెంట్ చేయడం జరుగుతుంది అట్లా.
ఓకే.
కాకపోతే మొత్తం లేబర్ వర్క్ ఉంటుంది అందులో.
అచ్చా. ఉమ్మ్.
మెయింటెనెన్స్ కూడా మంత్లీ వాళ్ళకు మొక్కకు ఇంత అని చెప్పేసి సెవెన్ రూపీస్ లెవెన్ రూపీస్ వరకు మెయింటెనెన్స్ కూడా వస్తుంది.
సరే.
దాన్ని ఒక త్రీ ఇయర్స్ వరకు క్రాప్ వచ్చే వరకు వాళ్ళకు కొంచెం మెయింటైన్ చేసుకోవడానికి కూడా, ఎందుకు కలుపు తీసుకోవడానికి, మందు ఫర్టిలైజర్కు అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటుంది.
సరే. అం- ఓకే. అంటే ఇప్పుడు జాబ్ కార్డు ఎంతో మందికి ఉంటుంది. అయితే ఇట్లాంటివి అందరికి ఇస్తారా మళ్ళా?
జాబ్ కార్డ్ అందరికి ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా. ఇప్పుడు ఇప్పుడు తోట పెట్టుకోవాలనే తన ఒక ఇంట్రెస్ట్ కూడా ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఒక రైతు ఉండే ఎకరా ఉంటుంది, అందులో నేను ఏం పెట్టలేను. కానీ ఆ ఎకరా రైతుకు కూడా అందులో ఇప్పుడు ఏంది మునగాన్ని చేసి వచ్చింది ఎకరాల మునగ వెయ్యి మొక్కలు ఇస్తున్నారు.
ఉమ్. ఓకే.
బెస్ట్ ఇప్పుడున్న మనం కమర్షియల్గా రైతులు బాగా, ఎందుకంటే ఇప్పుడు వరి నాటుతున్నాం, దాని కాస్ట్ అవన్నీ వేసుకుంటే మనకు మిగిలే తక్కువనే.
అవును.
కానీ మునగ మాత్రం నీకు సిక్స్ మంత్స్లో స్టార్ట్ అవుతుంది తొందరగా, ఫాస్ట్గా ఫాస్ట్ స్టార్ట్ అయితే మనకు ఒక ఐదారు సంవత్సరాలకు దాన్ని క్రాప్ తీసుకోవచ్చు, తొందరగా వస్తుంది.
అవును. ఉమ్.
ఇప్పుడు ఏమంటే మునగ ఏ విధంగా అంటే ఇప్పుడు దాదాపు అంతా బాగా రికమెండ్ చేస్తూ ఉన్నది, దాని ఏది వేస్ట్ కాదు.
అవును. అవును.
ఆకు కంచి మొదలెట్టి ఇప్పుడు మార్కెట్లో పోతే ఒక కట్టకు ఇరవై రూపాయలు ఉంది మార్కెట్లో.
ఉమ్. అవును. ఆ ఆకును పౌడర్ చేసి కూడా అమ్ముతుర్రు.
ప్లస్ ఏది వేస్ట్ కాయే ఇప్పుడు కేజీకి ఎనభై రూపాయలు, హండ్రెడ్ రూపీస్ ఉంది కేజీ వచ్చేసి.
అవును.
ఒకవేళ ఇవి రేట్ లేకుండా ఎండబెట్టినా కానీ ఆ గింజల పౌడర్ కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు.
ఉమ్మ్.
ఆ గింజలు కూడా పౌడర్ వేసేసి ప్యాకింగ్ చేసి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. కాబట్టి మునగ పెట్టుకుంటే ఇప్పుడు ప్రజెంట్గా అయితే తక్కువ తక్కువ చిన్న రైతులు ఏమైనా వాటర్ సోర్స్ ఉంది, చిన్న రైతులు ఏమైనా అట్లా ఉంటే ఎకరా రూపాయలు పెట్టుకుంటే గవర్నమెంట్కి వెళ్ళి మొత్తం సబ్సిడీ మొక్కలకు విత్తనాలకు దానికి మెయింటెనెన్స్ ఒక ఆరు నెలలు మెయింటెనెన్స్, క్రాప్ వచ్చే వరకు మెయింటెనెన్స్ కూడా ఉంటుంది దానికి.
ఉమ్మ్.
దాన్ని యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల బెనిఫిట్ నెంబర్ వన్ బెనిఫిట్ ఉంది దాంతో.
ఓకే. అంటే ఇప్పుడు ఒక విలేజ్కు ఇంతమందికి అని ఏమైనా ఉంటుందా అట్లా?
ఇప్పుడు మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు మండలికి ఇంత టార్గెట్ అని ఇస్తుంటుంది మాకు మాకు ఈ సంవత్సరం ఇంత టార్గెట్, కనీసం ఇంత టార్గెట్ మనం రీచ్ చేయాలి రైతులకు మోటివేషన్ చేసి.
ఉమ్. ఓకే. ఉమ్.
మా పని ఏంది, వాళ్ళని రైతులకు మోటివేషన్ చేయడం, లేబర్ మొబిలైజ్ చేయడం, వాడిని దాన్ని డెవలప్మెంట్ చేయడం.
ఉమ్.
కాబట్టి రైతుల మోటివేషన్. ఇప్పుడు రైతు ఇప్పుడు రైతు నరసింహ స్వామి ఇప్పుడు ఉన్నాడు, తనకేముంది ఇక్కడ ఏం farm pond కట్టిన చేసింది.
అవును.
farm pond ఇంత, ఎందుకంటే ఇంత స్థలము వదిలిపెట్టాలని ఉన్నది రెండు ఎకరాలు లేదు నాకు ఉన్న దాంట్లో అంత farm pond తీసుకోవాలంటే కొంత ఇంట్రెస్ట్ ఉండరు.
అవును. అవును.
పొలం అంతా పోతుంది, దానివల్ల నాకేం బెనిఫిట్, నాకు పొలం ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి కొంచెం, ఎందుకంటే చిన్న రైతులు కదా, పెద్ద రైతు కంటేనే ఏ పక్క పోయినా కానీ పెద్దగా అనిపించదు.
అవును.
అట్లాంటి కొంచెం మోటివేషన్ చేసినాం, ఇట్లా ఉంటుంది దీనివల్ల ఇట్లా ఉందని చెప్పేసి కొంచెం ఇలా నాటితోటి ఫొటోస్ ఇట్లా ఇగో ఇట్లా ఉంది, ఇగో ఇట్లా వేసుకుంటే ఇట్లా వస్తుంది అని చెప్పేసి అంటే సరే చూడు ఇక నీ ఇష్టం ఏమైనా చేయి చెప్పి అని చెప్పాను.
ఉమ్.
మేము ఇక్కడ వచ్చేసి ఇక ఆయనతోటి ఏంది పాస్బుక్ జిరాక్స్ అవన్నీ తీసుకొని వర్క్ చేస్తారు వీళ్ళ వీళ్ళంతా వర్క్ చేస్తారు వీళ్ళు తండా వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఒక ఈ తండాల నుంచి ఒక ముప్పై మంది వర్క్ చేస్తారు. వాళ్ళతోటి ఇక మోటివేషన్ చేసి ఫస్ట్ ఇక ఇలా స్టార్ట్ చేసినాం.
ఉమ్.
ముగ్గోసి ఇట్లా ఉంటుంది అని చేసి కొంచెం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇట్లా ఉంటుంది అని చెప్పి చూసినాం. అయితే కింద బోర్ ఉన్నది వీళ్ళది, పొలం అయితే తక్కువ తక్కువ పోస్తుండే అంట.
ఉమ్. ఉమ్.
ఊకి ఇట్లా పోస్తున్న దాన్ని బోర్ వెళ్ళి చేయి, లేకపోతే పాంపండం తప్పి పాంపండం వస్తే రెండు విధాల పనికి వస్తాను నీకు అని అని చెప్పేసి ఇది ఎండల్లో తీపిచ్చేసినాం.
ఉమ్.
తీపిస్తున్నప్పుడు కొంత ఒక రెండు దాదాపు మూడు ఇది twenty by twenty
twenty ఇంతే ఉంటుందా ఇంకా size?
twenty by twenty highest twenty meters eight twenty meters twenty by twenty.
Okay. Um. Um.
అయితే దీన్ని లోతు వచ్చేసి మూడు మీటర్ లోతు హైట్, మూడు లోతు హైట్ హైట్ ఉంటుంది.
ఓకే, ఎంత? మూడు మీటర్ లోపలికా? ఉమ్.
దీని స్ట్రక్చర్ ప్రకారం లేబర్తో తీయించింది అన్నట్టు.
ఓకే.
తీసేటప్పటికి వాటర్ కొంచెం కొంచెం, ఎందుకంటే గుట్టలు ఉన్నాయి ఏరియాలో, ఈ గుట్టలు కొంచెం అప్పటికే కొంచెం వాటర్ వచ్చాయింది.
అవును.
అప్పుడు ఏం చేసి కొంచెం స్టార్టింగ్ ఆ బోరు తగ్గ తగ్గ వచ్చి వచ్చి ఇళ్ళకించి స్టార్ట్ చేసుకున్నాడు.
ఉమ్.
ఫస్ట్ వర్షాలు పడదానే కొంచెం ఫుల్ వచ్చేసింది ఇక వాటర్ ఇంట్లో.
ఓకే.
ఇక్కడ వాటర్ వచ్చేసినాక వీళ్ళకున్న ఈ రెండు మూడు మళ్ళీ వారేది ఎంత ఇవ్వాలి మన కానీ ఇప్పుడు ప్రజెంట్గా పక్కన ఉన్న వాళ్ళకి ఆడ వరకు కింది వరకు అక్కడ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పల్లె వేసేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
దాదాపు నాలుగు ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉంటుంది,
నాలుగు ఎకరాలు ఉంటుంది.
ఉమ్.
నాలుగు ఎకరాల పల్లె ఉంది. ఇప్పుడు దాదాపు వరి నాటింది
ఉమ్.
అక్కడ ఒక రెండు, మొత్తానికి ఒక నాలుగు ఎకరాలు వరి నాటు.
ఉమ్.
కింద నాలుగు ఐదు ఎకరాలు వరి వారుతుంది దాని కింద. ఇప్పుడు
అచ్చా, అంటే ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు ఏం పెడతలేరు వీళ్ళు.
ఏం లేదు,
ఏం లేదు.
ఉమ్.
మోటార్ బయటికి అవుతున్నాయి, బయటకు వస్తుంది మోటార్
ఉమ్మ్. ఓకే, అంటే మనం మోటార్ పెట్టి నింపుకునేది వదిలేసి మనం దాంట్లో పంపు చేసుకుంటున్నాం ఇప్పుడు.
పంపు చేసుకుంటున్నాం మనకి.
ఓకే.
ఇంకో దీనివల్ల ఏమంటే గ్రౌండ్ వాటర్ అనేది ఇంప్రూవ్మెంట్.
ఉమ్.
ఇప్పుడు కింద ఉన్నదా ఇక్కడ ఎంతవరకు ఉన్న బోర్లకు కూడా బాగా గ్రౌండ్ వాటర్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బోర్లు కూడా ఊట పెరుగుతుంది.
అవును. అవును. ఓకే.
అట్లా దాంతో ఏంటంటే బెనిఫిట్ రైతుకు మంచి. ఎండాకాలం వచ్చింది అనుకో, బోర్లు తక్కువ బోర్లు ఇళ్ళకి వేసుకొని ఇళ్ళకి వచ్చి కొట్టుకోవడానికి కూడా మనం సప్లై చేసుకోవచ్చు.
ఉమ్. అవును. అంటే ఇప్పుడు టార్గెట్ అని చెప్పారు, అంటే ప్రతి సంవత్సరం ఉంటుందా అది ఎట్లా?
ప్రతి సంవత్సరం ఉంటుంది.
ఉమ్. ఎంత టైంలో మనం పూర్తి చేసుకోవాలి ఒకవేళ?
ప్రతి ఇప్పుడు హార్టికల్చర్ వచ్చేసి ఏంటంటే మనకు వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మేలో మనకు ఇస్తారు, మే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
మేలో స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంత మన కనీసం మన మండలికి ఇంత టార్గెట్, ఇన్ని ఎకరాలు టార్గెట్ చేసుకోవాలి మనం అన్నప్పుడు ఏం చేస్తే మనకు మేము ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాం కదా, రైతులను తోటలకు కానీ దాన్ని కానీ ఇట్లా కలిసినప్పుడు తోట ఉంది పెట్టు, లేకుంటే ఇది వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఇంకోటి ప్రజెంట్గా ఏమి ఇచ్చారంటే పొలం గట్ల వెంబడి కూడా ఇట్లా ఇట్లా కొబ్బరి చెట్లు ఇచ్చారా, అదే విధంగా కూడా కొబ్బరి చెట్లు కూడా ఉంది, ఎకరాకు నలభై ఇస్తున్నారు పొలం గట్ల వెంబడి ఎకరాకు నలభై.
ఉమ్. ఉమ్మ్. ఓకే.
దాంతోపాటు ఇంకా పండ్లు నేరేడు ఉంది, సీతాఫలం ఉంది, హార్టికల్చర్ బండ హార్టికల్చర్ అని చేస్తున్నారు అన్నట్టు.
ఉమ్మ్.
కొంచెం రైతుకు బెనిఫిట్ ఉన్న తక్కువ ఉన్న దాంట్లో వాళ్ళకి ఎక్కువ మొక్కలు అలా ఉంటే వాళ్ళకి ఎనీ టైము వాళ్ళ దాని నుంచి ఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇప్పుడు సీజనల్ సీతాఫలం సీజన్ ఇప్పుడు అవును అనుకో, వంద చెట్లున్నా కానీ తనకు ఇప్పుడు ఈ బాక్స్ వచ్చేసి ఇప్పుడు ఏడు వందలు పోతుంది.
ఉమ్, ఉమ్. అవును
ఒక పది బాక్సులు వేసినా కానీ ఈ పంటతో పాటు తనకు బెనిఫిట్ ఉంటుంది.
అవును.
ఈ పంట లాస్ అయినా కానీ కవర్ అవుతుంది అక్కడ. సీజనల్ వైజ్ వస్తుంది మనకు. రైతులకు కూడా ఏంటంటే ఒకటే కాకుండా దాంట్లో కూడా ఈ బండు పొలాగడ్డల వెంబడి ఇప్పుడు ఏముంది సీతాఫలం కానీ కొబ్బరి కానీ ఇప్పుడు నేరేడు కానీ ఆ సీజనల్ వైజ్ వస్తూ ఉంటాయి. ఉండొచ్చు మనకు ఒక పది చెట్లు ఉన్నా కానీ దాని నుంచి బెనిఫిట్ అనేది తప్పనిసరి ఉంటుంది. కాబట్టి అది కూడా మనకు ఈ స్కీమ్లో ఉంది. ఐదు ఎకరాలు ఉన్న రైతులు, ఐదు ఎకరాలు ఉన్న రైతులు ప్రతి ఒక్క అందరూ దాన్ని పెట్టుకోవచ్చు బండ హార్టికల్చర్ అని చెప్పేసి.
ఓకే, తెలుసుకున్నాము. ఆ, ఇప్పుడు గొర్రెలు కానీ తర్వాత కోళ్ళు కానీ.
అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు గొర్రెల షెడ్ కూడా మన దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు లక్ష రూపాయల వరకు ఎస్టిమేషన్ అనేది వస్తుంది. కాకపోతే ప్రజెంట్ ఏం చేస్తారంటే ఇప్పుడు మహిళా సమైక్యను ప్లస్ ఉపాధి హామీని కోఆర్డినేషన్ చేసుకుంటూ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని లోన్స్ ఇస్తూ ఉన్నారు లక్షల్లో. ఏంది దానిలో ఆవులకు అని చెప్పేసి కోళ్ళకు అని చెప్పేసి ఇట్లా లోన్స్ ఇస్తూ ఉన్నారు. దాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ వాళ్ళకు బెనిఫిట్ పొందాలని చెప్పేసి అందులో తీసుకున్న వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. లోన్స్ తీసుకుంటున్నారా ఇప్పుడు ఆవుల షెడ్ కోసం అని కోళ్ళ షెడ్.
ఓకే ఓకే.
ఇప్పుడు కోళ్ళ షెడ్ కూడా ఇప్పుడు ఏముంది మనకు మదర్ యూనిట్ అని చెప్పేసి మండలికి ఒకటి ఇచ్చారు.
అవును. ఉమ్,
మాతానే శాంక్షన్ పెట్టేసారు, ఇంకా స్టార్ట్ కాలేదు అది.
ఉమ్.
అది ఇప్పుడు ఎంత మూడు లక్షలతోటి స్టార్ట్ చేయబోతున్నాం. అయితే ఆ మదర్ యూనిట్లో వచ్చేసి ఒక టూ త్రీ డేస్ పిల్లలు తీసుకొచ్చి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పెంచుతుంది ఇక్కడ ఒక సైజ్ వచ్చినాక.
ఓకే. అవును.
అయితే ఇప్పుడు దాంట్లో నుంచి మళ్ళీ ఏంటంటే మండలం మొత్తం సప్లై ఇస్తున్నారు.
అచ్చా, చిక్స్ అక్కడి నుంచి ఇస్తారు.
సిక్స్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆల్రెడీ మొత్తాన మొన్న స్టార్ట్ చేసారు కానీ ఇంకా పూర్తిగా స్థాయిలో ఇంకా స్టార్ట్అప్ కాలేదు అది.
అవును.
అయితే ఇప్పుడు రైతులకు కూడా ఇప్పుడు ఏంది హండ్రెడ్ హండ్రెడ్ అని చెప్పి హండ్రెడ్ పిల్లలకు కోళ్ళను పెంచుకోవడానికి ఇప్పుడు అందులో మహిళా సమైక్యలో ఉన్న సభ్యులు వాళ్ళకు ఒక రెండు ఎకరాల లోపల రెండు ఇప్పుడు ఐదు ఎకరాల లోపల పిల్ల ఉన్న రైతులు వాళ్ళు ఉంటారు కదా మహిళలు, వాళ్ళ ఫ్యామిలీలో జాబ్ కార్డు ఉంటే సరే అప్లై చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
దాని నుంచి ఇప్పుడు హండ్రెడ్ దానికి మనం దాదాపు ఎంతంటే యాభై వేలు వరకు వస్తుంది government hundred hundred percent subsidy.
Okay.
మాతో ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఒక రైతుకు పడచ్చు, ఎందుకంటే మనకు మెటీరియల్ కాస్ట్ అయినా మన ఎక్కువైనప్పుడు అది ఉంది. ఇప్పుడు ఇక వెయ్యి అయితేనే మూడు లక్షల వరకు ఉంది అన్నట్టు. అది మదర్ యూనిట్ అది.
ఉమ్మ్.
ఇక మండలం మొత్తం దాని నుంచి మళ్ళీ పిల్లలు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలను సప్లై చేస్తారు. మహిళా సమైక్య నుంచి సప్లై అనేది ఉంది దానికి.
ఓకే సరే, అంటే ఇప్పుడు జాబ్ కార్డు ఉన్న వాళ్ళే ఎలిజిబుల్ కదా?
అవును,
అంటే ఇప్పుడు జాబ్ కార్డు ఉండి ఒకవేళ వర్క్ చేయకుండా ఉంటారు కొంతమంది, అట్లా ఏమైనా పనికి వస్తుందా?
జాబ్ కార్డు ఉండి వర్క్ చేయకున్నా కానీ అయితే వాళ్ళది జాబ్ కార్డ్ యాక్టివేషన్లో ఉన్నదనుకో, అది వాళ్ళు పని చేయకున్నా కానీ ఇలాంటి వర్క్స్కు ఎలిజిబిలిటీ జాబ్ కార్డు ఉంటే సరే తప్పనిసరి అండి.
అదే.
ఎందుకంటే అది వస్తుంది మన రేషన్ కార్డు ఎట్లనో అదే అట్లా ఇప్పుడు బిలో బిలో పావర్టీకి రేషన్ కార్డు ఎట్లనో వర్క్ దానికి ఇది తప్పనిసరి జాబ్ కార్డు అనేది.
అవునవును. ఓకే. అవును. ఓకే. సరే.